Welcome back. Antarctica నుంచి మహా ముప్పు రాబోతోంది. వేగంగా కరిగిపోతోన్న మంచు చరియలతో, పర్వతాలతో ఇప్పటికే భూతాపం పెరిగిపోగా ప్రమాదం మరో రూపంలో రాబోతోందంటున్నారు సైంటిస్టులు, పరిశోధకులు. మంచు కరిగి సముద్రంలో కలుస్తున్న నీటితో మరో ముప్పు ఎదురవుతుందంటున్న హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇంతకీ ఏమిటా ప్రమాదం? Watch this story.
అంటార్కిటికాలో మహాముప్పు, కరుగుతోన్న మంచు, మానవాళికి మహాప్రమాదం. సముద్రం, భూమి, పర్వతాలు ఇలా ప్రతి ఒక్కటి సమతుల్యతతో ఉంటేనే వాతావరణం సరైనదిగా ఉంటుంది. అలాంటిది కొన్నేళ్లుగా అకాల వర్షాలు, భూకంపాలు, మంచు తుఫాన్లు చోటు చేసుకోవడం చూస్తూనే ఉన్నాం. అకస్మాత్తుగా విరుచుకుపడే అవలాంచి ధాటికి ప్రాణాలు కోల్పోతున్న సంఘటనలు ఉన్నాయి. వాటన్నింటికీ కూడా కారణం మంచు పర్వతాలు కరిగి సముద్రాల్లో కలవడం. తాజాగా అంటార్కిటికాలో ఇలానే మంచు ఫలకాలు భారీ సంఖ్యలో కరిగిపోతున్నాయని నివేదికలు వస్తున్నాయి. మంచు పర్వతాలు కరగడంతో పాటు సముద్ర ప్రవాహాల వేగం కూడా వాతావరణంలో మార్పులకు కారణమవుతుంది. సాధారణంగా ధృవాల దగ్గర మంచు కరిగి సముద్రాల్లో ప్రవేశించే వేడి నీరు సముద్రంలో చల్లని నీటితో కలిసిపోతుంది. అయితే అలా కలుస్తున్న నీటి శాతం ఎంత ఎక్కువైతే అంతగా సముద్ర ప్రవాహం తగ్గుతూ ఉంటుంది. ఇది Antarctica దగ్గర ఉన్న పరిస్థితి కాబట్టి దీన్ని Antarctica సర్కంపోలార్ కరెంట్ అంటారు. కరెంట్ అంటే ప్రవాహమని అర్థం. కొన్ని లక్షల సంవత్సరాలుగా ఈ కరెంటు ఒకే రీతిలో ఉంది. కొన్నాళ్లుగా మార్పులకు గురవుతుంది. ఈ సముద్ర ప్రవాహ వేగం ఇప్పుడు మరింత తగ్గిపోయిందని ఆస్ట్రేలియా మెల్బోర్న్ పరిశోధకులు కనిపెట్టారు. సముద్ర ప్రవాహ వేగాల్లోని మార్పులను అత్యంత సూక్ష్మంగా రికార్డు చేసే జీఏడీఐ సూపర్ కంప్యూటర్ ద్వారా పరిస్థితిని అంచనా వేశారు. వారి అంచనా ప్రకారం ప్రవాహ వేగం తగ్గిపోతే ఏమవుతుంది అంటే అరుదైన జీవజాతి అంతరిస్తుంది. పశ్చిమం నుంచి తూర్పు దిశగా సాగే ఈ ప్రవాహం కొన్ని రకాల జంతువులను Antarctica జలాల్లోకి రాకుండా ఒక కన్వేయర్ బెల్టులా కూడా పనిచేస్తుంది. తద్వారా ఆ జీవుల మనుగడకి తోడ్పడుతుంది. అలానే పసిఫిక్, అట్లాంటిక్, హిందూ మహాసముద్రాల్లోని పోషకాలు సజావుగా సరఫరా అయ్యేలా చేస్తుందని తేల్చారు. ఈ సముద్ర ప్రవాహ వేగం తగ్గితే గ్లోబల్ వార్మింగ్, భూతాపం పెరిగిపోయి ప్రపంచవ్యాప్తంగా వాతావరణంలో తీవ్రమైన మార్పులు చోటు చేసుకుంటాయి. వేసవిలో వడగండ్ల వానలు, తుఫానులు, వర్షాకాలంలో కరువు ఏర్పడుతుందని హెచ్చరించారు. అంతేకాదు, సముద్ర జలాల్లో ఉప్పు శాతం తగ్గుతుందని కూడా చెప్తున్నారు. ఇదే జరిగితే సముద్ర జీవుల మరణం, ఆ తర్వాత మొత్తం పర్యావరణ చక్రమే గతి తప్పుతుంది అనేది ఆస్ట్రేలియా పరిశోధకుల మాట. వీటన్నింటికంటే ముందుగా పెంగ్విన్ సహా కొన్ని అరుదైన జాతులు అంతరిస్తాయని చెప్తున్నారు. దీన్ని అడ్డుకోవాలి అంటే పర్యావరణ హిత కార్యక్రమాలు చేయాలి అనేది వారి హితవు.